నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం మనం. దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాం. రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు చీలుకు, రెండు రొబ్బలు కరివేపాకు కూడా ఇలా కట్ చేసి మనం పక్కన పెట్టుకున్నాం. ఇవి నాలుగు అరటికాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా నాలుగు సార్లు కడిగేసుకుని వాటర్లో వేసి ఉంచుకోవాలి. మనం కూరలో వేసుకునేటప్పుడు తీసి పైన పెట్టుకోవాలన్నమాట. అవన్నీ తీసి పైన పెట్టుకుని స్టవ్ మీద బాణీ పెట్టుకుని నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయల రెబ్బలు వేసుకుని వేయించుకుని ఒక అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. ఓ నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు రెబ్బలు రెండు వేసుకుని దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో వేసుకుని వేయించుకుని పోపులన్నీ వేగిపోయాయి. అవి కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. దీంట్లో మంటను మటుకు ఆయిల్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి కనుక. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి కడిగేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేసుకుని దాంట్లో ఒకసారి కలుపుకొని ఒక అర టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. మంటను మటుకు స్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మగ్గనివ్వాలి. మగ్గ పెట్టుకుని అలా చూసుకుంటూ ఉండాలి, మాడిపోకుండా. పది నిమిషాలకు ఒకసారి చూసుకుంటా కలుపుకుంటా దగ్గరికి అయ్యేదాకా ఉడికి మగ్గి దగ్గరికి బాగా మగ్గి ఏగిదాకా చూసుకుని ఎందుకు ఒకసారి ఇవన్నీ ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గ మగ్గబెట్టాలి బాగా. ఇలా చేసుకుంటే ఈ ఫ్రై మనకి పప్పులోకి కానీ సాంబార్లోకి చారులోకి కానీ చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లో కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే, నేను వేయట్లేదు కానీ కొబ్బరి తురుము కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
అలా మధ్య మధ్యలో చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు బాగా మగ్గి ఉడికిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర కలిపి చేసిన పొడి ఒక అర టీ స్పూన్ పొడి వేసుకున్నది. కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకుని మన కారం సరిపడినంత, నేనైతే రెండు స్పూన్లు వేసాను. కారం అది కూడా అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని అయిపోయింది ఫ్రై. దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది మాకు.